Hello friends, welcome back to our channel. Tenth class అర్హతతో ప్రభుత్వ స్కూల్స్ నుంచి అయితే నోటిఫికేషన్ అయితే విడుదల అవ్వడం జరిగింది. ఈ యొక్క జాబ్స్కి అప్లై చేసుకోవాలంటే మీరు టెన్త్ పాస్ అయ్యి ఉంటే ఈ యొక్క జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క జాబ్స్ సెలెక్ట్ అయినట్లయితే వాళ్ళ ఫ్రీ భోజనం వసతి కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. జీతం వచ్చేసి ఫార్టీ థౌజండ్ వరకు అయితే శాలరీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ యొక్క నోటిఫికేషన్ గురించి, వయసు, ఎంపిక విధానం, మరిన్ని డీటెయిల్స్ గురించి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ యొక్క నోటిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే అఫీషియల్గా ఈ యొక్క నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో సమ్ టైప్ ఆఫ్స్ అయితే పోస్టులకు సంబంధించి డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ఈ యొక్క డీటెయిల్స్ గురించి తెలుసుకుందాము. వార్డ్ బాయ్కి సంబంధించి ఇచ్చారు, మ్యాట్రాన్కి, mess manager, horse horse riding instructor సంబంధించి L D C, P M, P E M, P T M cum matron, lab attendant attendant సంబంధించి ఏదైతే వేకెన్సీ అయితే ఉన్నాయని ఈ యొక్క నోటిఫికేషన్ అయితే చెప్పడం జరిగింది. ఈ యొక్క పోస్టులకి ఏ ఏ క్వాలిఫికేషన్ కావాలో, ఏజ్ లిమిట్ ఎంతవరకు, శాలరీ విషయం గురించి అయితే చూ చూద్దాము. లోవర్ డివిజన్ క్లర్క్కి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి విషయం వచ్చినట్లయితే టెన్త్ క్లాస్ పాస్ అయితే ఉండాలి. Typing speed forty words per minutes, ఇంగ్లీష్లో ఫార్టీ వర్డ్స్ పర్ మినిట్స్ అయితే ఉండాలి. కంప్యూటర్ సంబంధించి అయితే నాలెడ్జ్ ఉండాలి. M S Word, M S Excel, power point సంబంధించి నాలెడ్జ్ ఉండాలని వీళ్ళైతే చెప్పడం జరిగింది. ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్లయితే March two thousand twenty four thirty first నాటికి ఎయిటీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే ఉండాలి. ఈ యొక్క నోటి నోటిఫికేషన్ సంబంధించి ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్లయితే ఎయిటీన్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ ఉన్నట్లయితే ఈ యొక్క జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. శాలరీ వచ్చేసేసి ట్వంటీ వన్ థౌజండ్ పర్ మంత్కి అయితే ఈ యొక్క సంబంధించి ఎల్డీసీ సంబంధించి అయితే శాలరీ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. అకామిడేషన్ సంబంధించి వీళ్ళైతే చెప్పారు చెప్పడం జరిగింది. అకాడమీ అకామిడేషన్ సంబంధించి వాళ్ళే యొక్క ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ యొక్క నోటిఫికేషన్లో చెప్పడం జరిగింది. మ్యాట్రాన్కి సంబంధించి candidate should have pass matriculation or equivalent examination, tenth class pass అయి ఉంటే యొక్క జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ ఫ్లూయెంట్గా అయితే ఇంగ్లీష్ రావాలని యొక్క జాబ్స్ అయితే సంబంధించి అయితే చెప్పారు. ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్లయితే సేమ్ ఒక ఏజ్ లిమిట్ కూడా సేమ్గానే ఇచ్చారు. ఈ యొక్క జాబ్స్కి క్వాలిఫై అయినట్లయితే, సెలెక్ట్ అయినట్లయితే ఫోర్టీన్ థౌజండ్ పర్ మంత్కి అయితే ఈ యొక్క ఫిక్స్ చేయడం అయితే జరిగింది. అకామిడేషన్ కూడా వాళ్ళే ఇస్తారని యొక్క జాబ్స్లో అయితే సంబంధించి అయితే నోటిఫికేషన్ ఇవ్వడం అయితే జరిగింది. వార్డు బాయ్కి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే టెన్త్ క్లాస్ మార్క్స్ అయితే టెన్త్ క్లాస్ అయితే పాస్ అయ్యి ఉండాలి. ఫ్లూయెంట్గా అయితే ఇంగ్లీష్ అయితే రావాలని వీళ్ళైతే చెప్పడం అయితే జరిగింది. ఎయిటీన్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ మధ్యలో ఉన్న వాళ్ళైతే ఈ యొక్క జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. శాలరీ విషయానికి వచ్చినట్లయితే fourteen fourteen thousand per month అని ఫిక్స్ చేశారు. అకామిడేషన్ కూడా సేమ్ అని వాళ్ళే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. హార్స్ రైడింగ్ ఇన్స్ట్రక్టర్ సంబంధించి ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగింది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చినట్లయితే Intermediate or equivalent from recognized board, intermediate చదివిన వాళ్ళైతే ఇక జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. Knowledge for of horse riding knowledge of horse riding సంబంధించి అయితే నాలెడ్జ్ ఉండాలని వీళ్ళైతే చెప్పడం జరిగింది. ఎయిటీన్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ మధ్యన ఉన్న వాళ్ళైతే ఇక జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క జాబ్స్కి సెలెక్ట్ అయినట్లయితే థర్టీ థౌజండ్ పర్ మంత్ అయితే వీళ్ళైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. అకామిడేషన్ వీళ్ళే ఇస్తారని వీళ్ళు అయితే చెప్పడం జరిగింది. సేమ్ అకామిడేషన్. మెస్ మేనేజర్ విషయానికి వచ్చినట్లయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి మెట్రికులేషన్ మెట్రికులేషన్ అయితే క్వాలిఫికేషన్ అయితే అడగడం జరుగుతుంది. డిప్లొమా, డిగ్రీ కూడా క్యాటరింగ్ ఫ్రమ్ రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూట్ నుండి వీళ్ళైతే సర్టిఫికేట్ సర్టిఫికేట్ అడగడం అయితే జరుగుతుంది. ఎయిటీన్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ మధ్యన ఉన్న వాళ్ళైతే ఒక జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క జాబ్స్కి సెలెక్ట్ అయినట్లయితే ట్వంటీ ఫైవ్ థౌసండ్ పర్ మంత్కి అయితే సెలెక్ట్ వీళ్ళైతే పే చేయడం అయితే జరుగుతుంది. అకామిడేషన్ ఫ్రీగానే వీళ్ళే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలంటే ఈ యొక్క జాబ్స్కి సెలెక్షన్ సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే రిటన్ టెస్ట్, స్కిల్ టెస్ట్ నిర్వహించి, ఇంటర్వ్యూ నిర్వహించి ఈ యొక్క జాబ్స్కి అయితే తీసుకోవడం జరుగుతుంది. ఎల్డీసీ, మ్యాట్రాన్, వార్డ్ బాయ్కి సంబంధించి written test, skill test or proficiency test అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. హార్స్ రైడింగ్ విషయానికి వచ్చినట్లయితే skill test or interview interview కానీ స్కిల్ టెస్ట్ కానీ అయితే నిర్వహిస్తారని ఈ యొక్క నోటిఫికేషన్ అయితే చెప్పడం జరిగింది. ఇంటర్వ్యూలు ఎప్పుడు ఉంటాయి అనే దానికి చెప్ప ఏ విధంగా ఎప్పుడు ఉంటాయి అనే దానికి వీళ్ళు ఇంటిమేటెడ్ త్రూ ఈమెయిల్ ద్వారా ఈమెయిల్ ద్వారా అయితే వీళ్ళైతే ఇంటిమేషన్ చేయడం చేస్తారంటే. ఈ యొక్క నోటిఫికేషన్కి ఇంటర్వ్యూలు ఎప్పుడు ఉంటాయి అనే దాన్ని చెప్పే విషయానికి వచ్చినట్లయితే S C, S T, O B C candidates non refundable application fee వచ్చేసి టూ హండ్రెడ్, మిగతా అదర్ క్యాండిడేట్స్ వచ్చేసేసి త్రీ హండ్రెడ్ అయితే అప్లికేషన్ ఫీజు ఉంటుందని వీళ్ళు ఫిక్స్ చేయడం జరిగింది. ఈ యొక్క అప్లికేషన్ ఫీజు విషయానికి వచ్చినట్లయితే వీడి ఈ యొక్క అప్లికేషన్ ఫీజుని డీడీ రూపంలో తీయడం అయితే తీయాలి. ఈ యొక్క డీడీ ఏ పేరు మీద తీయాలంటే Principal of Sainik School and Goalpara అన్న పేరు మీద ఈ యొక్క డీడీ అయితే తీయాలి. తీసి ఈ యొక్క అప్లికేషన్ వచ్చేసేసి ఓన్లీ ఆఫ్లైన్లోనే ఈ యొక్క అప్లికేషన్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఆఫ్లైన్లో ఎన్వలప్ కవర్ మీద application for the post of, మనం ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నాం ఆ పోస్ట్ నేమ్ రాసేసేసి అప్లికేషన్లో పోస్ట్ ద్వారా అయితే ఈ యొక్క నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవాల్సి వస్తుంది. అప్లికేషన్ ఫీజు వచ్చేసేసి two hundred O C, S C, S T, O B C వాళ్ళకి, మిగతా అదర్ క్యాండిడేట్స్కి త్రీ హండ్రెడ్ అయితే ఈ యొక్క అప్లికేషన్ ఫీజు అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఈ యొక్క జాబ్స్కి టెన్త్ క్లాస్ అర్హతతో ఈ యొక్క జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క జాబ్స్కి క్వాలిఫై క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళ యొక్క జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ మొదటిసారి చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a nice day.